అందరికీ నమస్కారం అండి. ఆర్థిక శాఖపై సర్కార్ ప్రత్యేక దృష్టి. ఉద్యోగుల బకాయిలు ఈసారైనా క్లియర్ అయ్యేనా? ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగులకు సంబంధించి బకాయిలన్నీ కూడా క్లియర్ అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆర్థిక శాఖపై సర్కార్ ప్రత్యేక దృష్టి. గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున జరిగిన అవకతవకలకు ఆర్థిక శాఖ కేంద్రంగా ఉందన్న ఆరోపణల నేపథ్యంలో ఆ శాఖపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి అయితే సారించింది. ఆర్థిక శాఖ స్పెషల్ సిఎస్ రావత్ ఇప్పటికే సెలవులో వెళ్ళగా మరో కార్యదర్శి కేవీవి సత్యనారాయణ డిప్యుటేషన్ ఈ నెల 18వ తేదీతో ముగియనుంది. దీంతో ఆయనను కేంద్రంలోని తన సొంత శాఖకు వెళ్లిపోయేందుకు రిలీవ్ చేస్తారా, లేక అనుమతులు ఇచ్చే వరకు రాష్ట్రంలోనే ఉంటూ జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశిస్తారన్న చూడాల్సింది. ఇక సెలవు నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా రావత్కు ఏ పోస్ట్ ఇస్తారనేది తేలాల్సి ఉంది. ఆయన స్థానంలో ఎవరిని నియమిస్తారన్న దానిపై ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇదే సమయంలో ఆర్థిక మంత్రిగా నియమితులైన పయ్యావుల కేశవ్ తన బాధ్యతలను స్వీకరించేందుకు మరికొద్ది రోజులు పట్టే పరిస్థితి ఉందని అంటున్నారు. సో ఈ అవకతవకల్లో యాక్చువల్గా ఉద్యోగుల ఖాతాల నుంచి కొన్ని డబ్బులు అయితే దారి మళ్ళాయండి. దానికి సంబంధించి కూడా మనకి అప్డేట్ అయితే వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక వేల కోట్లలో బకాయిలు అయితే ఉద్యోగులకు చెల్లించాల్సిన నేపథ్యంలో 2018 టు 23 వరకు గల బకాయిలు చూసుకున్నట్లయితే సుమారుగా ఒక్కో ఉద్యోగి 2 to 3 lakhs వరకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెలాఖరులోగా ఉద్యోగులు అన్ని రకాల ఉద్యోగుల సంఘాలతో చర్చలు జరిపి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.